జై బీసీ! రఘునందన్ రావు వెంటనే! రఘునందన్ రావు వెంటనే! జై BC!
Welcome to DBC News Telugu. Telangana Mudiraj పోరాట సమితి టీఎంపీఎస్ సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు రాజకీయంగా ఎదగకుండా ఉండాలని, దొరల మనుగడ పోతుందని భావించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, రఘునందన్ రావు, అలాగే Harishrao చీకటి ఒప్పందం చేసుకొని ఇస్నాపూర్ మున్సిపల్ పీఠం బీసీ నాయకులకు Nelam kavithaకు దక్కకుండా చేశారని విమర్శించారు. ఇక నుంచి బీసీ వ్యతిరేకి రఘునందన్ రావును అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు. త్వరలోనే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు గుణపాఠం చెప్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంఆర్ మరియు టీఎంపీఎస్ జిల్లా అధ్యక్షులు నరసింహులు ముదిరాజ్, టీఎంపీఎస్ మండల అధ్యక్షులు దత్తు ముదిరాజ్, టీఎంపీఎస్ దుబ్బాక మండల అధ్యక్షులు చికెన్ సత్తి, నారాయణరావుపేట మండల నాయకులు కరుణాకర్, టీఎంపీఎస్ ప్రధాన కార్యదర్శి Vamsi, Ramancha Mahipal, Sai Charan, social media incharge Naresh Mudiraj, Pathuri Devender, Upparapneni Poshaiah తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నీలమైన నాయకత్వం వర్ధిల్లాలి. నీలమైన నాయకత్వం వర్ధిల్లాలి.
మొన్న జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇస్నాపూర్ నుండి అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచిన ఇస్నాపూర్లో ఏదైతే మున్సిపల్ చైర్మన్ పదవి విషయంలో రఘునందన్ రావు బీఆర్ఎస్కు సపోర్ట్గా ఓటేసి ఒక బీసీ బిడ్డను చైర్మన్ కాకుండా చేసిన రఘునందన్ రావుకు ఇదే హెచ్చరిస్తున్నాము. బీసీల ఓటుతో గెలిచిన నువ్వు ఈరోజు బీసీలను అణగదొక్కే ప్రయత్నం, ఒక రఘునందన్ రావు, ఒక Harishrao, ఒక kcr వీళ్ళంతా కలిసి మా బీసీలను అణగదొక్కుతుర్రు. రేపు రాబోయే రోజుల్లో మా బీసీలు ఓట్లతోటి మేము మీ బుద్ధి చెప్తాం. రఘునందన్ రావు ఇప్పుడు అంటున్నావు, నీలం మధును అప్పుడు గెలవకుండా చేసిన వ్యక్తి నువ్వే, Harishrao మీరు కలిసే చేసిన కుట్ర అది. ఈ రోజు కూడా ఇస్నాపూర్లో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, రెండు బీజేపీ టీఆర్ఎస్ పొత్తు పెట్టుకొని లోపకార ఒప్పందంతో మీరు ఈరోజు ఒక చైర్మన్ కాకుండా చేసిర్రు. మా రేవంత్ రెడ్డి గారు మా కోసం, బీసీల కోసం పెద్దపీట వేస్తుంటే మీరు మాత్రం మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. నీలమదన్న గారు గతంలో ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేసిన వ్యక్తి మీరే, ఎంపీగా కూడా గెలవకుండా చేసిన వ్యక్తులు మీరే. కానీ రేపు రాబోయే రోజుల్లో మా నీలమదన్న ముదిరాజు గారు కంపల్సరీ పెద్ద స్థాయిలో వెళ్ళిపోతారు కంపల్సరీ. అప్పుడు మేమేదో చెప్తాము. బీసీలు, ముఖ్యంగా బీసీలను మాత్రం అణగదొక్కే ఏ పార్టీ అయినా సరే మేము మాత్రం వదిలే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా త్వరలోనే గట్టి బుద్ధి చెప్తాం. రఘునందన్ రావు, ఇది నీకు చివరి చివరి పదవి ఇది. ఖచ్చితంగా నిన్ను మాత్రం సస్పెండ్ చేసాక మేము మాత్రం మా పోరాటం టీఎంపీఎస్ మాత్రం ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీపై యాక్షన్ తీసుకునే పరిస్థితి చేస్తాం. ఏదైతే బీజేపీ అధిష్టానం ఏదైతే ఉందో త్వరగా అతన్ని సస్పెండ్ చేయాలి. లేకపోతే మా జిల్లాలో ఉన్న టీఎంపీఎస్ఏ కానీ, ముదిరాజులు ఎవరైనా కానీ, బీసీ బిడ్డలు కానీ రోడ్డు మీకు వస్తాం. ఇట్లానే సస్పెండ్ చేసే వరకు మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తాం. తప్పకుండా హెచ్చరిస్తున్నాం. జై ముదిరాజ్, జై నీలం మధన్న.
మొన్న జరిగిన ఇస్నాపుర మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా జరిగిన చైర్మన్ పోటీకి అనుగుణంగా వెళ్లి రఘునందన్ రావు బీఆర్ఎస్ మద్దతుగా ఒకటే కారు నుంచి దిగి ఒకటే మేము బీఆర్ఎస్ బీజేపీ ఒకటే విధంగా ఉన్నట్టు ఎవరికి వివరణ ఏ విధంగా అర్థం కాకుండా ఒకటేసారి అర్థమయ్యే విధంగా రఘునందన్ రావు వివరంగా ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా మెదక్ ఎంపీగా రఘునందన్ రావును గెలిపించిన ప్రజలు బీసీలు, ముఖ్యంగా రఘునందన్ రావు అనే వ్యక్తి బీజేపీ నుంచి వెళ్ళి ఎంపీగా నిలవడం అనే విధానం వల్లనే రఘునందన్ రావును ఎంపీగా గెలిపించడం జరిగింది. అంతేగాని ఒక రఘునందన్ రావు సింగిల్ గా నిలబడితే అతనికి ఎంపీగా కాదు కదా, దుబ్బాక నియోజకవర్గంలో అతన్ని ఎమ్మెల్యే కూడా స్వీకరించలేని ప్రజలు. అటువంటి వ్యక్తి ఇప్పుడు బీసీలకు అన్యాయం చేస్తూ ఒకసారిగా మైపాల్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు ఇద్దరు కలిసి ఒకటేసారి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే విధంగా కార్ల నుంచి దిగి మీకు బుల్లెట్ దిగిందా అన్న విధంగా మాట్లాడటం జరుగుతూ ఇస్లాంపురలో బీఆర్ఎస్ ను చైర్మన్ పదవికి ఎన్నుకోవడం అనేది బీసీలకు అన్యాయం జరిగిందంటూ బీసీల మందరం ఒకటే ఏకదాటిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు నినాదంగా బీజేపీ నుంచి రఘునందన్ రావును వెంటనే సస్పెండ్ చేయాలనే నినాదంతో ముందుకు వెళ్లడం జరుగుతుంది. జై బీసీ! జై బీసీ! రఘునందన్ రావు వెంటనే! రఘునందన్ రావు వెంటనే! జై బీసీ!